రోజు రాబోయే లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ ఈవెంట్ కోసం ఈ ప్రెస్ మీట్ నిర్వహించబడింది. ప్రెస్ మీట్ బంజారా హిల్స్ రోడ్ నెం. ఒకటిలోని జయంత్ రెడ్డి గారి ఆఫీస్ వద్ద. హాజరైన వారు వివిధ జిల్లాల కరాటే మాస్టర్లు, వివిధ క్లబ్ల అధిపతులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులు పాల్గొన్నవారు: జయంత్ రెడ్డి, లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ holder. కె. సాయి కిరణ్, SSK మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఇండియా. మాస్టర్ విక్రమ్, మాస్టర్ మల్లేష్, మాస్టర్ ధనరాజ్, వారియర్స్ అకాడమీ నుండి. మాస్టర్ మధు, సిద్దిపేట నుండి. నాగరాజ్, కిక్కర్స్ అకాడమీ నుండి. మాస్టర్ సిద్ధార్థ్, ఫయాజ్ సమురాయ్ షోటోకాన్ నుండి. రికార్డ్ ఈవెంట్ ఈవెంట్ తేదీ నవంబర్ ఇరవై మూడు. వేదిక సరూర్నగర్ ఇండోర్ స్టేడియం, ఎల్.బి. నగర్, హైదరాబాద్. రికార్డ్ ప్రయత్నం వెయ్యి మంది విద్యార్థులు పది లక్షల మిలియన్ కిక్స్ చేయడమే లక్ష్యం. ఈ రికార్డు ప్రయత్నం భారతదేశంలో మొదటిసారిగా జరుగుతోంది. ప్రాముఖ్యత ఈ పనిని ముప్పై నిమిషాలలో పూర్తి చేయడానికి చేసే నిజాయితీ ప్రయత్నం పాల్గొనేవారికి జీవితకాల సాఫల్యం, లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవుతుందని ముఖ్య అతిథి జయంత్ రెడ్డి తెలిపారు. ఈ ఈవెంట్లో అర్హత సాధించిన వారు గిన్నిస్ వరల్డ్ రికార్డ్కు అర్హులు అవుతారని కూడా ఆయన పేర్కొన్నారు. ఈ ఆలోచన మరియు దానిని హైదరాబాద్లో అమలు చేయడం తెలంగాణ మరియు హైదరాబాద్లకు గర్వకారణమని నిర్వాహకులు భావిస్తున్నారు. భాగస్వామ్యం మరియు నిర్వహణ ఇప్పటివరకు తొమ్మిది రాష్ట్రాల నుండి దరఖాస్తులు అందాయని, మరిన్ని వస్తాయని ఆశిస్తున్నారు. ఈ ఈవెంట్ను విజన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ నిర్వహిస్తోంది. నిర్వాహకుడు director Vithal, vision మార్షల్ ఆర్ట్స్ వ్యవస్థాపకులు మరియు డైరెక్టర్, నిర్వహణ బాధ్యతలను చూసుకుంటున్నారు. అభ్యర్థన రికార్డును విజయవంతంగా సాధించడానికి మాస్టర్లందరూ తమ విద్యార్థులను సిద్ధం చేయాలని మరియు జయంత్ రెడ్డి చెప్పిన అవసరమైన అన్ని దశలను అనుసరించేలా చూడాలని విఠల్ మాస్టర్ కోరారు.
ఎన్ని చేసినా ట్రై చేసినా రాలేదు. ఎంత పైసలు ఇచ్చినా కూడా అప్పటికే నేను టెన్ ల్యాక్స్ ఆఫర్ చేసిన, అరే కాలేదు. ఫస్ట్ పోనీ వదిలేసిన. దాని తర్వాత గిన్నీస్ పట్టుకున్నాడు. ఏదైనా ఒకటి వరల్డ్ రికార్డ్ చేయాలి కదా, ప్రపంచం ఇండియాలో పేరు కావాలంటే మనం ఏదైనా అచీవ్మెంట్ కావాలి. ఏం చేస్తే బెటర్ ఉంటుంది? ఏదైనా బస్ అది రన్నింగ్ ఉంది. మా బ్రదర్కి చెప్పిన, చేస్తావారా నువ్వు ఒలింపిక్లో చేయరా, అది ఉసేన్ బోల్ట్ ఆయన దగ్గర పో, అని ట్రైనింగ్ ఎట్లా చేస్తున్నావు అంటే పోయింది. అంత కలిసి మాకు లేదు బ్రదర్, దాంట్లో కాంపిటీషన్ ఉంది, దాంట్లో ఇండియా నుంచి రావాలంటే నేను ఇప్పుడు అమెరికా సిటిజన్ అవుతున్నా, ఇప్పుడు ఇండియా నుంచి సిటిజన్ తీసుకోవాలంటే ఇండియా అంటే కాదు. అమెరికన్ సిటిజన్ అంటే అమెరికా ఆల్రెడీ వాళ్ళు పండుకొని ఉన్నారు. అదేనా ఇప్పుడు దానికి కాంపిటీషన్ రాలేదు. సరే ఆ ట్రైనింగ్ అని చేసుకోవాలి, గిన్నీస్ వరల్డ్ రికార్డ్ చేపిస్తాను.
హండ్రెడ్ కిలోమీటర్లు పది గంటల నలభై రెండు నిమిషాలు నలభై రెండు నిమిషాలు చేసేవాడు. గిన్నీస్ పట్టుకొని వచ్చింది. అంటే నేను ఒక సజెషన్ ఇస్తాను. ఒలింపిక్ అందరికీ అందరు ఐపీఎల్ కొట్టాలంటే వాళ్ళకి ఏం చేయొచ్చు? ఒక లెవెల్ రంజీ ట్రోఫీస్ అని ఇవన్నీ చాలా ఉంటాయి. ఎన్నో ఓపెన్స్ ఉంటాయి, కోకోల కప్ అంటారు, ఇవన్నీ ఎన్నో తెలియదు నాకు ఉన్నాయి. టెస్ట్ మ్యాచ్ లాగా వన్ డే ఇంటర్నేషనల్గా ఈ నాలుగు రెండు ఇరవై ఇరవై మనం కూడా చేసినాయి కదా ఈ పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇవి సపరేట్ నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు అమ్మాయిలను ఇంట్రొడ్యూస్ చేసింది కదా మన Chronicle paper, Indian paper, Times of India, Hindu అన్ని చూసుకున్నాం. అన్నీ ఈ కొడుకులే పెద్ద పెద్ద ఫోటోలు. మన మార్షల్ ఆర్ట్స్ ఇక్కడ చిన్న బ్యాటరీ ఇస్తాడు. నువ్వు ఇది అంటే ఇద్దరు వచ్చాడు, అది చేయలే బాబు అని అన్నా. కృష్ణ ఏమంటాడు, మీ సహకారం అయింది సార్ అందుకని చేస్తూనే ఉండాలి. అంటే ఎవరు సహకారం కాదు, ప్రతి ఒక్కరు చేస్తారు బాబు. దాంట్లో కంబైండ్ అయిపోయింది. దీంట్లోనే మీరు కబడ్డీ కోర్టు వాళ్ళు అన్నీ ఆడుకుంటారు. దీన్ని అరే తీసుకుపోవాలని ఎందుకు తీసుకెళ్ళిపోతున్నాం? I don't take it for international. Why don't invite for the minister పెట్టారు, ఎందుకు పెట్టారు మినిస్టర్? అదేమంటారు అది
ఇప్పుడు జయంత్ రెడ్డి సార్ ఆఫీస్లో ఉన్నాము. So wanna talk about two minutes about sir.
నా గురించి
Yeah, fine.
Event గురించి ఈవెంట్ గురించి.
Organize హైదరాబాద్లో చేస్తున్నాం, సరూర్నగర్ ఇండోర్ స్టేడియం. ఇది నిన్ననే అప్రూవల్ వచ్చింది. So ten lakhs kicks, thirty minutes record, almost thousand members participate చేస్తుంది, more than plus thousand. So ఇక్కడ వచ్చిన ప్రతి మాస్టర్కి thank you very much. So all came from came from here various districts also, Siddipet and Rangareddy, Medak నుంచి కూడా కొంతమంది రావడం జరిగింది. సమయానికి అందరూ కూడా లెవెన్ కంటే ఇక్కడ ప్రెజెంట్ అవ్వడం జరిగింది. మిగతా విషయాలన్నీ కూడా సార్ మాట్లాడుతున్నారు. Thank you very much.
Good morning. So ఇక్కడ చూసిన ప్రతి మాస్టర్కి thank you very much. So మనం ఇక్కడ ఏంటంటే లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ చేస్తున్నాము. సో హైదరాబాద్లో చేస్తున్నాము. Ten sorry one thousand members participate చేస్తున్నారు. Ten lakhs kicks. Previous record వచ్చేసి seven lakhs eighty six thousand ఉంటే దాన్ని బ్రేక్ చేస్తున్నాము. It's an extraordinary record, first time in India మేమే చేస్తున్నాం హైదరాబాద్లో. It's pride for Hyderabad and pride for Telangana. So supported organizations వచ్చేసి యమగుచి కరాటే వచ్చేసి,
పేర్లు చెప్తున్నాను.
S S K martial arts and warriors karate academy, so Trinetra Shotokan karate academy, J R academy and as well as Amical sports. ఈ విధంగా చాలా ఆర్గనైజేషన్స్ మాతో పాటు వస్తున్నాయి. ఇదే కాకుండా ఆల్మోస్ట్ టెన్ స్టేట్స్ కన్ఫర్మ్ అయిపోయినాయి. We are hope it will be very successful. Thank you very much because of blessings of Jayant Reddy sir. Thank you very much.
మా గైడెన్స్ సంతోషము. ఎందుకంటే ఈ టాలెంట్ తీయాలంటే అమ్మాయిలు, అబ్బాయిలు, ఈ కరాటేలో బెల్ట్ ఉంటాయి, ఛాంపియన్షిప్స్ ఉంటాయి, ఇవన్నీ రెగ్యులర్ అయితేనే ఉంటాయి. ఆ స్కీమ్స్ తోనే నడుస్తున్నాయి, ఇవన్నీ అవుతుంది. అదే ఇది ఒక డిఫరెంట్. ఇది ఇప్పుడు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ఏంటంటే ప- ఎన్ని పంచులు, ఫస్ట్ మినిట్, ఫస్ట్ సెకండ్ అని. అలాగనే లిమ్కా వరల్డ్ రికార్డ్ కూడా నేను కూడా చేసిన six thousand two hundred and twenty five చేసిన ఇదే సేమ్ థింగ్ ఒకరి కాదు, ఇది మొత్తం మాస్ టీమ్తో చేశారు. గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక థౌజండ్ మెంబర్ అనుకుంటున్నాము. ఒక టాలెంట్ పీపుల్ అందరు, ఆల్ కలర్ బెల్ట్స్, బాయ్స్, గర్ల్స్, అన్ని ఆల్ మార్షల్ ఆర్ట్స్ నుంచి, కరాటే, కుంఫు, టైకోండో అందరి నుంచి గ్యాదర్ చేసి విఠల్ అని బాగా విజన్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీతో ఆర్గనైజ్ చేస్తున్నాం. నేను సపోర్ట్ చేస్తున్నాను, నాకు సపోర్టింగ్. Because నేను థర్టీ కింద చేసిన కదా, కొంచెం గైడ్లైన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఎన్ని చేయాలి, పర్ మినిట్ ఎన్ని చేయాలి, రెస్ట్ ఎంత తీసుకోవాలి, ఆ డ్యూరేషన్ థర్టీ మినిట్స్ చేయాలి, టెన్ థౌసండ్ కిక్ చేయాలి, ప్రీవియస్ రికార్డు బ్రేక్ చేయాలి. ఏదైనా సరే ఆల్ the world record ప్రపంచంలో ఒక్కసారి ఒకరికి ఇస్తారు. సో ఈ లిమ్కా వరల్డ్ రికార్డు కూడా దాంట్లో ఓవరాల్ చూస్తే ఇన్ని కిక్కులు ఇంతమంది చేసి ఫస్ట్ టైం అవుతుంది. ఫస్ట్ టైం అంటే ఇంతకుముందు చేసిన కానీ మనము బ్రేక్ చేస్తే ఫస్ట్ టైం అవుతుంది. సో అందరూ రౌండర్స్ కిక్, ఇది కూడా ఏదైనా దస్ కిక్, సైడ్ కిక్, ఇన్నరేజ్ అవుట్ అని ఇవన్నీ సింపుల్ కిక్. ఈ రౌండర్స్ కిక్ అంటే ఆ, మనం టైకోండోలో పోలీస్ యాక్ట్ అంటారు. మళ్ళీ దాన్ని సో అందరికీ ఇవన్నీ రెగ్యులర్గా టోర్నమెంట్ చేస్తూనే ఉంటారు. సో ఇది ఒకటిసారి ఎన్ని కిక్కులు చేసేదాన్ని వాళ్ళు రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ రోజు ఈవెంట్ ఉన్నది. అందరూ గ్యాదర్ చేసి గజేందర్ అండ్ ఖలీల్ అంతా ఈ వీళ్ళు గైడెన్స్ అంటే వాళ్ళంతా మొత్తం టోటల్ జడ్జిగా they have to make note of it అన్నమాట. ప్రతి ఒక్క నేము, ప్రతి ఒక్క కిక్ని ఎన్ని చేస్తారు, ఒక్కొక్క మనిషి అంతా నోట్ చేస్తారు. ఎంతమంది థౌసండ్ మెంబర్స్ ప్రతి ఒక్కటి డేటా అంత చేసి పంపించాలి. అంటే రికార్డ్ అంటే జనరల్ ఇవ్వరు. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తారు. ప్రతి ఒక్క మనిషి ఒక్కొక్క రోల్లో అరవై మంది ఉన్నారంటే అరవై మందిలో ఒక్కొక్కరు ఎంత చేస్తున్నారు అన్ని నోట్ చేస్తున్నారు. అంతమంది ఒక్కొక్కరికి పది పది మందికి ఒక్కొక్క మనిషి ఉంటారు. అందులో అన్ని క్యాలిక్యులేట్ చేస్తారు. This is way how the record system ఉంది. ఈవెన్ గిన్నీస్ వరల్డ్ రికార్డులో వాళ్ళు టెన్ టెన్ మెంబర్స్ పెడతారు, ట్వంటీ ట్వంటీ మెంబర్స్ పెడతారు. అలాగా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ ఆ రూల్స్ రెగ్యులేషన్ వచ్చినాయి. అదే రూల్స్ ప్రకారం చేస్తుంది. సక్సెస్ఫుల్ కావాలి. ఇంకోటి రికార్డ్ చేస్తున్న పిల్లలకి ఏంటంటే కాన్ఫిడెన్స్ వచ్చే మీద మనం మళ్ళీ next time Guinness World Record కొంచెం ఈజీ అయిపోతుంది. So that is what what I'm saying is you వీళ్ళందరికీ ఎంకరేజ్ చేసినందుకు tell I should thankful all the masters. అందరూ కూర్చొని వచ్చి ప్లాట్ఫామ్ వచ్చినందుకు చాలా గ్రేట్. ఇటువంటి ఎంకరేజ్ చేయాలి మనం. ఇప్పుడు ఇండియాలో ఇది this is one of the best world record ఏది ఇండియాస్. ఎందుకంటే దీనికి లిమ్కాకి టాప్ మోస్ట్ పీపుల్, యాక్టర్లను చూసుకో, అమితాబ్ బచ్చన్ చూసుకో, పొలిటీషియన్స్ చూసుకో, ఈవెన్ ఆల్ పొలిటీషియన్స్ నేమ్ ఏంటంటే చాలా మంది ఉన్నారు. బట్ ఇక్కడ I don't want differences. అన్ని పార్టీ పీపుల్ అందరికీ లిమ్కా వరల్డ్ రికార్డ్. ఈవెన్ లతా మంగేష్కర్ కూడా లిమ్కా రికార్డ్ చేశారు. ఇది noted people. You know any any కంట్రీలో అడిగినా కూడా ఓ మీ మీ వరల్డ్ రికార్డ్ ఏమున్నది అంటే లిమ్కా లిమ్కా రికార్డ్ అంటారు. సో that is known అది. So I'm really happy that all coaches are together heartful వచ్చారు. ఇదే రకంగా వీళ్ళందరూ ట్రైనింగ్ అలాగనే చేసి మళ్ళీ వన్ అవర్లో ఎన్ని చేయగలుగుతున్నారు, హాఫ్ అన్ అవర్ ఎన్ని చేస్తున్నారు డేటా తీసుకొని ఇన్ని వేల కిక్కులు ఎన్ని వేల కిక్కులు ఒక్కొక్కటి చేయాలి. సో అన్ని గ్యాదర్ చేసి సక్సెస్ఫుల్ చేయాలని కోరుతున్నా. Thank you very much all the press people coming here to help us. And ఆ రోజు కూడా రండి, ఈవెంట్ రోజు కూడా రండి, ప్రాక్టికల్ చూడండి ఎవరు ఎట్లా చేస్తున్నారు. ఇది స్ట్రిక్ట్ ఉంటుంది, ఆడ ఎవరు చీటింగ్ చేయడానికి ఉండదు. అక్కడ టోర్నమెంట్ అంటే ఏదో మాకు పిల్లలు ఏమైనా చేయగలుగుతారని ఇక్కడ చేయడానికి రాదు. ఇవి వీడియో తీసుకుపోయి మేము వాళ్ళకి చూపించాలి. చూపించి ప్రతి ఒక్కరి దాంట్లో ఓవర్ ఓవర్ వైజ్ ఇంతమంది పీపుల్ ఇన్ని చేశారని డీటెయిల్గా రోడ్డు వీడియోలు అన్ని చూపించాలి. అన్ని డైరెక్షన్లో ఫోర్ ఫోర్ కెమెరాస్ పెట్టి చేసి వెరీ వెరీ స్ట్రిక్ట్ కదా. సో ఇదే ప్రతి ఒక్కరికి ఒక మోటివేట్ చేసినట్టు రికార్డ్స్ are. ఎందుకంటే నాకు తెలుసు కదా నేను ఎన్ని చేసిన, నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఆడ్ రికార్డ్ చేసిన, థర్టీ గిన్నిస్ చెప్తున్నాను. ఇవన్నీ మీడియాని చూస్తే ఫిఫ్టీ ఆడ్ ఇవి, మళ్ళీ అమెరికన్ ప్రెసిడెంట్స్ అవార్డు అవి ఒక థర్టీన్ వచ్చాయి, అన్ని కలిసి సిక్స్టీ సిక్స్టీ ఎయిట్ రికార్డ్స్. So అందుకోసం ఇవన్నీ ఎంకరేజ్ చేయాలి. నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎవరంటే చేయాలి కదా. సో ఇది మన ఇండియా, ప్రైడ్ టు ఇండియా, ఇది ఒక ప్రెస్టీజియస్ అనుకోవాలి కదా, మనము చేయగలుగుతాం అని జనానికి తెలియాలి కదా. ఇప్పుడు మీడియా మీరే మేము ఏం చేయాలమ్మో, మీరు ఇది ఎక్కడ తీసుకుపోవాలంటే మీ చేతిలో ఉంటుంది. ఎవరినైనా దించాలంటే గవర్నమెంట్ దించాలంటే మీరే. అందుకోసం ప్రెస్ వాళ్ళు కొంచెం మాకు సపోర్ట్ చేయండి. అన్ని మార్షల్ ఆర్ట్స్కి డెఫినెట్లీ అన్ని టాలెంట్ అది బయటకు తీసుకొస్తాం. అందరు పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు అందరినీ పిలిచి ప్లాట్ఫామ్ అన్ని టీవీలో కవర్ అయ్యేట్టు చేద్దాం. Thank you so much.
ఎన్ని వేల
Thousand members, more than hundred coaches ఉన్నారు.
Hyderabad ఎక్కడ
హండ్రెడ్ కోచెస్ వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వస్తున్నారు. ఇది అది సరూర్ నగర్ stadium, twenty third September,
November November November.
sorry, twenty third November.
Okay.
Thank you, thank you. Yeah, దీని తర్వాత దీని తర్వాత of course we have to write to the Guinness World Record.
Yeah, one thing, one thing.
Suppose ఇది ఈ గిన్నీస్కి సపోజ్ ఇది ఈ రికార్డ్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నట్టు మేము పంపిస్తాము. అది యాక్సెప్ట్ చేస్తున్నట్టు మళ్ళీ ఆ ఫార్మాలిటీస్ ప్రకారంగా చేసి అది కూడా ప్లానింగ్ చేస్తున్నాము. But we will work it out. Thank you.
Thank you.
మహా గొప్పనన్నటువంటి రికార్డు మన జయంత్ రెడ్డి సార్ ఆ, ఒక గొప్ప స్పోర్ట్స్ మ్యాన్ మన రాష్ట్రానికి. ఆ, రికార్డ్స్లలో మొనగాడు అనొచ్చు. ఫిఫ్టీ ప్లస్ రికార్డ్స్ చేశాడు కాబట్టి వారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో హైదరాబాద్లో లిమ్కా వరల్డ్ రికార్డ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంత్ ఉంది కాబట్టి కిక్కింగ్ ఎబిలిటీ పెరుగుతుంది, స్పారింగ్ ఎబిలిటీ పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రియల్ స్పోర్ట్స్ మ్యాన్స్ అందరు కూడా వచ్చేసి పార్టిసిపేట్ చేయండి. నేను చేస్తున్నాను, మీరు కూడా చేయండి. Thank you.
Okay.
లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో మన సరూర్నగర్ స్టేడియంలో కండక్ట్ చేస్తున్నారు. అందులో సిక్స్ టు సిక్స్టీ ఇయర్స్ వరకు పార్టిసిపేట్ చేసిన అవకాశం మన విఠల్ సార్ కల్పించారు, విజయం షోటోకాన్ మార్షల్ ఆర్ట్స్ ఫౌండర్. నేను నేత్ర షోటోకాన్ కరాటే ఫౌండర్ ఫ్రమ్ సిద్దిపేట్. మేము దాదాపు టూ హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్ తోటి పార్టిసిపేట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. దా ఇప్పుడు హైదరాబాద్ నుంచి కూడా సీనియర్ మాస్టర్స్ చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయాలి, ఈ రికార్డు సక్సెస్ చేయాలని కోరుతున్నాను. All the best Vishram master and Jayanth Reddy sir. Thank you.
తర్వాత తక్కువైతుంది, మెల్లమెల్ల మెల్లమెల్లగా తక్కువైతా ఉంటుంది. సో అందుకోసము మీరు అది ఆ ప్లాన్ టూ హండ్రెడ్ స్టూడెంట్స్కి ఇద్దరు కోచ్లు, ముగ్గురు కోచ్లు ఉంటారు. ఆ ముగ్గురు కోచ్లు చెప్పాలి, బాబు ఇది ప్యాడ్ పట్టుకో, లేకపోతే ఏదైనా చేయమని. ఆ వాళ్ళ చెస్ట్ లెవెల్, వాళ్ళు ఇప్పుడు ఎంత ఉంటారు? ఫైవ్ ఫీట్ ఉన్నారు అనుకో, ఫైవ్ ఫీట్ చెస్ట్ లెవెల్ ఎంత అవుతుంది? ఫోర్ ఫీట్ త్రీ ఇంచెస్ ఉంటుంది. అదే ఉందా? సంథింగ్ లేదా అదే ఉందా? ఫోర్ ఫీట్ ఫైవ్ ఇంచెస్ అదే అది ఆ లెవెల్లో ప్రాక్టీస్ చేయించాలి అందరికి. అందరికి రౌండ్ స్పీకర్ రౌండ్ స్పీక్ చేసినా సార్ అనుకో, ఆ వీడియోలో కనబడదు. నేను త్రీ హండ్రెడ్ నేను అటెంప్ట్ చేస్తే టూ హండ్రెడ్
T-shirt,
కూడా అయింది sir.
T-shirts తీసి పెట్టండి అది.
ఇక బయట పడేటప్పుడు ఏం చేస్తారు? ఎవరు ఈ ఫైట్ దుంకాలంటే ఏమైనా ఇస్తారు, ఆయన చెప్తారు ఇక్కడ చేయను మీరు చూసారు.